నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
మార్చి నెల 2025 కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు ఈ నెలలో వీళ్ళు?
కుంభరాశి వారికి పాపం ఏలినాటి శని గట్టిగా పట్టుకుంది. వీళ్ళు భయపడిపోతున్నారు, ఏమన్నా బాబు ఏలినాటి శని పట్టేసుకుంది మమ్మల్ని, డబ్బులు వస్తాయి ఏమైపోద్దాం, మేమేమైపోతామో అని.
ఏం జరిగిపోద్దో ఏంటో అని చెప్పి.
కానీ ఆ ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళు ఎక్కడికి కూడా మా వెళ్ళలేనటువంటి ఊర్లు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు చూస్తున్నారు, శక్తిపీఠాలకు వెళుతున్నారు, తీర్థయాత్రలు గుజరాత్ వెళ్తున్నారు, ద్వారకా స్వామివారిని దర్శించుకుంటున్నారు, తర్వాత చక్కగా సోమనాథుడిని దర్శించుకుంటున్నారు.
సో తీర్థయాత్రలు ఎక్కువ బాగా.
ఇలా ఎవరి కెపాసిటీని బట్టి వాళ్ళు. ఆ తర్వాత పాపం డబ్బులు అయితే అప్పులు ఉంటాయి, పాపం వీళ్ళు పని చేసినటువంటి వాళ్ళు డబ్బులు ఇవ్వరు, మోసాలకు గురవుతారు తప్పదు.
మోసాలకు ఎక్కువ గురవుతూ ఉంటారు.
కానీ వీళ్ళ మనసు కొంచెం మంచిది కుంభరాశి వాళ్ళు. ఇప్పుడు సునీత విలియమ్స్ కుంభరాశి, వెళ్ళిపోయి అక్కడ అంతరిక్షంలో కూర్చుంది. 8 రోజులని పంపించిన పెద్ద మనుషులు 8 నెలల్లో ఉంచేశారు, అది శూన్యంలో ఉంచారు. పోనీ నేల మీద నడుస్తుందా అంటే లేదు, ఎగురుతూ ఉండాలి అక్కడ స్పేస్ స్టేషన్లో. పోనీ తిండి ఏమన్నా ఫుల్గా తిన్నావా అంటే తిండి లేదు, అక్కడ ట్యాబ్లెట్ వేసుకోవడమే. అసలు ఏది కూడా ఇంకా ఇలాగా స్కేటింగే అనమాట అక్కడ. ఇంకా ఆ టైపులో ఉంటే ఎందుకురా ఈ జీవితం అనుకుని 8 నెలలు అయితే మొక్కవాలని ధైర్యం, మేము ఎప్పటికైనా సరే చక్కగా మేము వచ్చేస్తాము. విచ్మోర్, బుల్ విచ్మోర్ అతను, ఈ సునీత విలియం గారు ఇద్దరు కూడా కంప్లీట్గా వస్తామన్న ఆత్మవిశ్వాసంతో వాళ్ళకు ఇప్పుడు త్వరలో వచ్చేయబోతున్నారు. 8 నెలల పూర్తవ్వాలా. అక్కడ ఏలినాటి శని జరిగేటప్పుడు 8 మీద నడుస్తుంది బండి. 8 రోజులని వెళ్ళారు, 8 నెలలు ఉన్నారు. 8 నెలలు పూర్తయిన తర్వాత కుజుడు ఎంటర్ అయ్యాయి, పర్మిషన్ ఇస్తున్నాడు. అలాగే 5వ సంఖ్య 5 జూన్ 5, 2024లో వెళ్ళారు. క్రిస్మస్ వేడుకలు అక్కడ చక్కగా చేసుకున్నారు. అంటే దైవక్షేత్రాలు మన కుంభరాశి వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతారు. డబ్బులు ఖర్చు అయినా సరే don't care, వీళ్ళకి డబ్బులన్నీ తిరిగి వచ్చేస్తాయి. వీళ్ళ భార్యలు చక్కగా మనశ్శాంతిని కలిగిస్తారు, డబ్బులు సంపాదించిస్తారు. హౌస్ వైఫ్స్ ఉన్నారనుకో, చక్కగా నిన్ను దెప్పి పొడుపు మాటలు మాట్లాడకుండా మంచిగా చూసుకుంటారు. పువ్వుల్లో, గులాబీ పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఇంకేం కావాలా మీకు? తర్వాత బావమరుదులు అద్భుతంగా చూసుకుంటారు. ఇక సంపాదనే సంపాదన, అప్పులు ఉంటే ఉంటాయి, తర్వాత తీర్చుకుంటారు.
అలా గురుగారు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతున్నారు మార్చి నెలలో?
ఉద్యోగస్తులకు ఫుల్ జీతాలు, డబ్బులు ఆమ్యామ్యాలు పైన, కాబట్టి నో ప్రాబ్లము. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వేరే ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు ఫలిస్తాయి, సన్మానాలు. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోతారు, వీళ్ళు సరిగ్గా చదవరు, లవ్ అఫేర్స్లో పడిపోతారు, కామం ఎక్కువైపోద్ది విద్యార్థులకి. అసలు స్టూడెంట్స్ అంటే ఎలా ఉన్నారనుకుంటున్నావు? ఒకప్పుడు స్టూడెంట్స్ వేరు. వాడిని మామూలుగా తల్లికి తండ్రులకు భయపడ్డు పోరం బోకుల్లాగా పెంచారు కొంతమంది స్టూడెంట్స్ సంగతి చెప్తున్నా. ఒక బస్సులో నేను చూసిన సంగతి చెప్తున్నా. వాడు బ్యాగ్ ఇలా పెట్టాడు, ఆ ఎవరో పెద్ద ఆయన, వీడు బ్యాగ్ మీద కూర్చుంటున్నాడు. వీడు కూర్చుని ఆర్గ్యుమెంట్ మళ్ళీ ఆయనతో, ఆయన ఒకటి పీకితే పెద్దవాళ్ళని కూడా చూడకుండా వీడు తిరగబడి ఫైటింగ్లు చేస్తున్నాడు. ఈ బేవర్సగాళ్ళు అయిపోయారు అనమాట స్టూడెంట్స్. ఎందుకని ఏలినట్స్ అనే ప్రభావం వల్ల తల్లిదండ్రులు అలా పెంచేశారు కాబట్టి వీడికి పెళ్ళిళ్ళు కావు. ఎందుకని ఇలాగ ఇంత ర్యాష్గా ఉన్నవాళ్ళు సంకరజాతికి సంబంధించిన వాళ్ళే ఇలా బిహేవ్ చేస్తారు. కాబట్టి ఈ సంకరజాతి మనస్తత్వం ఈ కుంభరాశి వారికి వచ్చేస్తుంది. ఇప్పుడు బేవర్సగాళ్ళు అయిపోతారు కుంభరాశి వాళ్ళంతా. ఏమిట్రా బాబు అంటే పిచ్చి, ఆడ అప్పులు చేస్తున్నారు, ఆడేమో ఇవ్వాల్సిన వాడు ఇవ్వట్లేదు, పెళ్ళమేమో వేధిస్తుంది, బయటకి ఎక్కడికి వెళ్ళినా పాపం వీళ్ళ మనుషులు మంచోళ్ళు, ఏం చేయాలో తెలియట్లేదు, పిచ్చోళ్ళు అయిపోయారు. పిచ్చోళ్ళు అయిపోయి ఒక్కటి సంతోషం ఏమిటంటే నాయన, అష్టమకేతు ఉన్నప్పటికీ కూడా సొసైటీలు చేసుకోవట్లేదు. ఇది ఒక్కటే ఒకటి, పాపం చచ్చిపోవాలని అనుకుంటారు వీళ్ళు.
ఓకే.
దీనికి ప్రత్యామ్నాయం వీళ్ళకి తగ్గ గురువులు దొరుకుతారు. శుభ్రంగా మందు కొట్టేసే నాయన ఒంటరిగా ఉన్నప్పుడు డిప్రెషన్కి వెళ్ళకని చెప్తున్నారు గురువులు కూడా. కరెక్ట్, అది వాస్తవం, మంచిదే మరి.
మరి అది మంచిదేనంటారా అట్లా చెప్పడం?
కరెక్టే కదా మరి. ఇప్పుడు వెళ్ళిపోయి ఒంటరిగా ఉండి ఊరేసేసుకునే కంటే ఏదో పాప ఆయన మందు ఆయన తాగుతున్నాడు, వేరే వాళ్ళని ఎవరిని హాని చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. మందు కూడా కూల్ డ్రింక్ లాంటిది అంతే. ఆల్కహాల్ ఉంటుంది, ఉంటే ఉంటుంది, అన్ని కెమికల్సే. కాబట్టి ఆత్మహత్యను ప్రివెంట్ చేసుకున్నాడు కదా, ఆ కోణంలో మంచిది. మామూలుగా అయితే అది మంచిది కాదు.
ఓకే.
తర్వాత
గురుగారు, ఇక ఏదన్నా వ్యాపారాల్లో ఖచ్చితంగా పెట్టుబడులు మేము పెట్టుకోవాలనుకుంటున్నామంటే మీరు ఏ రంగాలు సూచిస్తారు?
అసలు పెట్టకూడదు వీళ్ళు, ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకోవాల్సిందే కుంభరాశి వాళ్ళు. పెట్టిన వాళ్ళకే దిక్కులేదు, ఆ డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు. కాబట్టి ఏ ఏ రంగాలు అంటే మనకి త్వరలో ఈ యొక్క రాహు మనకి కుంభరాశి వాళ్ళకి ధనస్థానంలో ఉన్నాడు. ఎలాగోలాగా మందు పొందు అన్నట్టుగా పబ్స్, రెస్టారెంట్స్, లాడ్జీలు, సత్రాలు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మంచిగా కలిసి వస్తాయి.
ఓకే. ఓకే.
ఇకపోతే హోటళ్ళు, అది కూడా ఎన్వికి సంబంధించినటువంటి నాన్ వెజిటేరియన్ హోటల్స్, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్, ఫంక్షన్ హాల్స్, ఎంతసేపు పెళ్ళిళ్ళు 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 ఈ టైప్లో వెళ్ళిపోవాలి. శోభనాలు, మల్లెపూలు సప్లై చేయడాలు, పూల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి అమ్మా. అంతేగాని నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పెడతా, నేను ఇది పెడతా అంటే అక్కడ ఏలినట్స్ అని పచ్చడి పచ్చడి చేసేసి ప్రాజెక్ట్స్ రానివ్వడు.
ఓకే.
ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు చాలామంది కలిసి పార్ట్నర్షిప్లో పెట్టినటువంటి వాళ్ళు ఏలినట్స్ అనే ప్రభావంలో ముఖ్యంగా పెట్టినటువంటి వాళ్ళు సగం మంది పార్ట్నర్స్ లేచి వెళ్ళిపోతున్నారు వీళ్ళు వ్యాపారం అలా వదిలేసి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క రాహు ఎఫెక్టు, శని ఎఫెక్ట్ వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ అలా ఉండరు, కొంతమంది ఇలా ప్రభావితం అయిపోతారు ఈ కలియుగం కలి ప్రభావం వల్ల.
ఓకే. ఓకే.
కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి.
ఇక గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? అలాగే ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఒక అడుగు ముందు పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ప్రేమ వ్యవహారంలో ఒక అడుగు ముందుకే ఉంటారు వీళ్ళు. పెళ్ళికి ముందే కడుపులు వస్తాయి చాలామందికి. ఇందులో ఆ పిల్లోడిని కూర్చుని పెళ్ళి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, మ్యారేజ్లు చేసినప్పుడు పిల్లోడిని పెట్టుకొని 5% ఆఫ్ the cases ప్రతి ఏడాది కూడా ప్రెగ్నెంట్ లేడీస్తోనే పెళ్ళిళ్ళు అవుతున్నాయి. అందుకోసమే వాడికి మళ్ళీ ఫస్ట్ యాన్యువల్ డే రాకముందే సంతానం కలుగుతుంది. మళ్ళీ లేనిపోని డౌట్లు వీళ్ళకి. 9 నెలలు చాలు ప్రెగ్నెన్సీకి. 9 నెలల కంటే ముందు పెళ్ళైన 5వ నెలకో 6వ నెలకో పిల్లల్ని పట్టేసుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి అన్నిటిలోనూ కుంభరాశి వాళ్ళు ఈ ఫాస్ట్గానే ఉన్నారు ప్రేమ వ్యవహారాల్లో. కాబట్టి ఇకపోతే మనము
న్యాయ సంబంధమైన వ్యవహారాలు గురుగారు, పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, మరి అటువంటి వారికి ఏమన్నా ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తుందా?
డెఫినెట్గా అందరూ జరగరు కుంభరాశి వాళ్ళు, కొంతమందే వెళ్తారు పోలీస్ స్టేషన్లో. అసలు కుంభరాశి వాళ్ళ స్టైల్ ఏంటంటే వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇరుక్కోవడం కాదు, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళని కూడా ఇరికిచ్చేస్తారు. ఎలాగంటే ఇప్పుడు వీర్రాఘవరెడ్డి ఉన్నాడు, వాడు ఎవడో పిచ్చిముండా కొడుకు ఉన్మాదిగాడు, ఏదో చిన్న పంతులు చిన్న గుండె బెదిరించుకోగా మహావృక్షం రంగరాజన్ అంటేనే ఉత్సాహం అందరికీ, ఎవరికి మొత్తం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్నే నుంచోబెట్టేశాడు గుడిలోకి రాని. ఆయన కేసు పెడతాడని తెలిసి వెళ్ళి ఆయన కెలుక్కున్నాడు. 20,000 జీతం ఇస్తారని ఫస్ట్ మంత్ పాపం 20 మంది చేరారు. ఆ 20 మంది జీతం పోగా ఒక్కొక్కడికి 1,00,000 రూపాయలు బెయిల్. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు వాళ్ళే పెట్టుకోవాలి, వీర్రాఘవరెడ్డి చేతులు ఎత్తేస్తాడు.
అవును.
అంటే ఈ కుంభరాశివాడు వీడు ఏం చేశాడంటే, ఈ కుంభరాశివాడు వీడెళ్ళి ఒక నెల కూడా జీతం లేకుండా వీళ్ళందరినీ ఇరికిచ్చేసాడు. ఆ విధంగా ఈ కుంభరాశి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏలినాటి శని జరిగేటటువంటి వాళ్ళతో మనం ఎప్పుడు తిరగకూడదు.
ఓకే.
తిరిగితే వాళ్ళ పోలీస్ స్టేషన్లో వెళ్తూ మనల్ని కూడా ఇరికిచ్చేస్తారు, విత్ ఎవిడెన్సెస్ చూపించేస్తారు, సీసీ కెమెరాలు ఉన్నాయి.
గురుగారు, చివరగా సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది ఈ మాసం?
వీళ్ళకి బాగుంటుంది. అంటే పదవీ యోగాలు రావు కానీ వీళ్ళకి ఇప్పుడు మన దువ్వాడ ఆయన చూసాం కదా, ప్రేమలో గులాబీ పూలు ఇచ్చుకుంటున్నారు ఇంకాను. అలాగా రాజకీయ నాయకులకి అందరికీ కూడా ఇలాంటి గులాబీ పువ్వుల ప్రేమలు వస్తాయి. ఉద్యోగాలు రావు, అంటే పోస్టులు రావు, నామినేటెడ్ పోస్టులు, ఏలినాటి శని కాబట్టి లవర్స్ దొరుకుతారు.
ఓకే. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా మంచి గుడ్ న్యూస్ ఏమన్నా ఉందా మరి ఈ మాసం?
నిరుద్యోగులకు ఎప్పుడు కూడా గుడ్ న్యూస్లే. వీళ్ళకి ఉద్యోగాలు లేక కాదు, ఆ పాపం వాళ్ళకి సరైన ఆ జీతభత్యాలు ఉన్నాయి రాక గుడ్ న్యూస్లు ఉన్నాయి, వస్తాయి ఉద్యోగాలు. కాకపోతే వాళ్ళు కోరుకున్నంత మంచి ఆశపూర్వమైన కాకుండా మామూలుగా వస్తాయి.
అలాగే ఆకస్మిక ధనలాభం మరి ఈ ప్రాప్తి ఏమన్నా ఉందా? అలాగే అనుకోని ప్రయాణాలు ఏదన్నా కనిపిస్తున్నాయి వీళ్ళకి?
నేను ఒకళ్ళకి చెప్పాను ఆకస్మిక ధనలాభం ఉందని, వాళ్ళు చక్కగా ఉన్నారు. వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో దొబ్బేసింది, దొబ్బేసి బాయ్ ఫ్రెండ్కి ఇచ్చింది మూట బంగారం. ఇంకొక ఆవిడ కూతురే తీసేసింది, పాపం తల్లి గడగడలు ఆడుతుంది బాబాయ్ ఎలాగా అని. ఈ లవ్ అఫేర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇళ్లలో దొబ్బేస్తారు, దొబ్బేసి లవర్ గాడికి ఇచ్చేస్తారు. పాపం ఆ ఇంట్లో బిక్కు బిక్కుమంటూ తల్లి ఉంటుంది, అంటే మనవరాలు దొబ్బేసింది అనుకో అమ్మమ్మ ఉంటుంది, దాని మీదకి వచ్చేస్తుంది. అలాగే ముఖ్యంగా ముసలోళ్ళ మీద పడిపోతుంది. ఒక కుర్రోడు ఉన్నాడు, వాడు మనకు తెలిసిన కుర్రోడు, 50,000 దొబ్బేశాడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ దగ్గర. దొబ్బేస్తే పాపం తల్లికి చూస్తున్నాడు, అంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఆమెను అనుమానించేస్తున్నాడు కొడుకు.
తన మనవడు దొబ్బితే తల్లిని అనుమానిస్తున్నాడు వాడు. ఇలా పాపం వీళ్ళ దొంగతనాలు చల్లంగుండా ముందు ఆ ఇంట్లో ఏదో మూలన మా పాపం ప్రాణం దాచుకుంటూ తిండికి ఒక ముద్ద పడేస్తున్న ముసలోళ్ళ గుండెలు టపీ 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 అంటున్నాయి, వీళ్ళకి భయపడి చస్తున్నారు.
ఓకే.
ఆ విధంగా ఆకస్మిక ధనలాభాలు ఈ కుర్రగాళ్ళకు ఉన్నాయి. కుంభరాశిలో ఉన్న కుర్రగాళ్ళు లేపేస్తారు వాళ్ళ నాన్నల దగ్గర.
ఓకే.
అందుకని జాగ్రత్తగా ఉండాలమ్మా బీరువాల్లో.
ఓకే గురుగారు, మరి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి కుంభరాశి వారి కోసం.
నేనుగా శని బాగాలేదు, కేతు బాగాలేదు కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా. కేతు బాగాలేదు కాబట్టి కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కిలోంపా ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలను కానీ ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోవాలి. ఇక్కడేమో నల్ల నువ్వులు తీసుకోవాలి, కిలోంపావు నల్ల నువ్వుల్ని. ఆ నల్ల నువ్వుల్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. ఇక తంత్ర జ్యోతిష పరంగా గాడిదలు ఉంటాయి, గాడిదలకు మేత పెట్టాలి. గుర్రాలు ఉంటాయి, గుర్రాలకి గ్రాసం వెయ్యాలి. బెల్లం పట్టుకెళ్ళి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో ఒక లేదా పుట్ట ఉంటుంది కదా, ఆ పుట్ట దగ్గర కొంత పెట్టాలి, చీమలు అవి తింటాయన్నమాట. ఈ విధమైనటువంటి తంత్ర జ్యోతిష ప్రకారం ఇలాంటి తంత్రక్రియలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.